సో అందరికీ hi, welcome to Vj studies. So ఇక్కడ మనకి తాజాగా డిఎస్సికి సంబంధించి ఆల్రెడీ మీకు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో అందరికీ తెలిసినటువంటి విషయమే. సో 6100 పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడానికి సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధమవుతూ ఉంది. మరి దీనికి సంబంధించి ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లకు సంబంధించిన సమాచారంతో పాటు మరి ఖాళీలకు సంబంధించి ఉండే అంశాల గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో వీడియోని అయితే చివరి వరకు చూడండి. సో కొత్తగా మన ఛానల్ చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకే, సో ఇక్కడ ఫస్ట్ మనం చూసినట్లయితే సో గతంలో ఏమో మెగా డిఎస్సి అన్నారు, ప్రస్తుతం ఏమో 6100 పోస్టులతోనే డిఎస్సికి ఇక్కడ ఆమోదం అయితే తెలిపారు. సో 185 కేంద్రాలలో 15 రోజుల పాటు డిఎస్సి పరీక్షలు అనేటివి నిర్వహించడం జరుగుతుంది. మరి వయోపరిమితిని కూడా 42 ఏళ్ల నుంచి రిజర్వ్ కేటగిరీ ఉన్నవాళ్ళు, సో ఎస్సీ ఎస్టీ బీసీలకైతే 5 సంవత్సరాలు సడలింపు అయితే ఇవ్వడం జరిగింది. మరి అంతకంటే ముందుగా మనకి 8 రోజుల పాటు టెట్ పరీక్షలు అనేటివి నిర్వహిస్తారు. మరి అదేవిధంగా అటవీ శాఖలో కూడా ఫారెస్ట్ రేంజర్లకు సహా 689 పోస్టులను కూడా భర్తీ చేయబోతూ ఉన్నారు. అది ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి. కానీ డిఎస్సికి సంబంధించి తాజాగా మనకి వివిధ జిల్లాలకు సంబంధించి సమాచారం అయితే వచ్చింది. ఇది అఫీషియల్గా మనకి న్యూస్ పేపర్లో అఫీషియల్గా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. సో మీకు నిన్న ఏదైతే కొంతమంది పోస్ట్ చేశారో, కొంతమంది ఏదైతే మీకు గ్రూప్స్లో అన్నీ ప్రజెంట్ చేశారో అదంతా కూడా ఫేక్ ఇన్ఫర్మేషన్. బట్ ఇక్కడ ఇది మాత్రమే జెన్యున్గా ఇచ్చేటటువంటి ఇన్ఫర్మేషన్. అయితే ఇక్కడ శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి తాజాగా ఖాళీలకు సంబంధించినటువంటి అప్డేట్ అయితే ఇక్కడ సాక్షిలో అఫీషియల్గా రావడం జరిగింది. మరి డిఎస్సికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఈ జిల్లాలో భర్తీ కానున్నటువంటి పోస్టుల సంఖ్య 712 పోస్టులు. సో ఆనందంలో నిరుద్యోగ అభ్యర్థులు అనేసి ప్రధానంగా ఇక్కడ అప్డేట్ అయితే వచ్చింది. సో ఉపాధ్యాయ పోస్టులకి సన్నద్ధమవుతున్న నిరుద్యోగులకి రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. సో సుమారు 6100 పోస్టులను డిఎస్సి 2024 ద్వారా భర్తీ చేసేందుకు ఏపీ క్యాబినెట్ ఆమోదం తెలపగా, సో ఇందులో శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి 712 పోస్టులు అయితే భర్తీ అయ్యే అవకాశం ఉంది. సో ఇక్కడ మనం చూస్తే జిల్లాల్లో మేనేజ్మెంట్ల వారీగా భర్తీ కానున్నటువంటి పోస్టులకు సంబంధించి చాలా క్లియర్గా ఇక్కడ ఇచ్చారు. సో మీరు ఆ క్లిప్పింగ్స్ అన్నీ కూడా మనం ఆల్రెడీ వాట్సాప్ గ్రూప్లో కూడా అప్డేట్ చేయడం జరిగింది, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఎస్జిటీలు 341, స్కూల్ అసిస్టెంట్లు 106, ఎల్పి వచ్చి 42, పీఈటీ 37. సో మొత్తము ప్రభుత్వ మరియు జెడ్పీకి సంబంధించినటువంటి పాఠశాలలు 527 ఉన్నాయి. నెక్స్ట్ స్పెషల్ స్కూల్స్కి సంబంధించి మొత్తం 65 ఉన్నాయి. అందులో స్పెషల్ స్కూల్స్లో 47 ఎస్జిటీలు, 13 ఎస్ఏలు అండ్ ఎల్పి లాంగ్వేజ్ పండిట్లు 4, పీఈటీ 1. ట్రైబల్ ఏజెన్సీకి సంబంధించి 24 ఎస్జిటీలు, 3 స్కూల్ అసిస్టెంట్లు, 6 లాంగ్వేజ్ పండిట్లు, 2 పీఈటీ, మొత్తం 35. అండ్ ట్రైబల్ నాన్ ఏజెన్సీలో వచ్చి 39 ఎస్జిటి పోస్టులు ఉన్నాయి. సో దాంతోపాటుగా ఇక్కడ మనం చూసినట్లయితే 39 ఎస్జిటీలు, ఎస్ఏ వచ్చి 11, ఎల్పి వచ్చి 11, పీఈటీ 12, మొత్తం 85. అంటే ఓవరాల్గా 712 పోస్టులు అయితే ఈ శ్రీకాకుళం జిల్లాకు సంబంధించినటువంటి ఖాళీలు అయితే ఇక్కడ అప్డేట్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. మరి ఫస్ట్ మనకి డిఎస్సి అనేది ఫస్ట్ టెట్ నిర్వహించిన ఒక 15 రోజుల తర్వాత డిఎస్సి అనేది నిర్వహించడం జరుగుతుంది. సో డిఎస్సిలో టెట్ మార్కులకి మనకి 20% వెయిటేజ్ అనేది ఉంటుంది. ఆ విషయం అందరికీ తెలిసినటువంటిదే. మరి ఈ జిల్లాలో దాదాపుగా 712 పోస్టులకి భర్తీ చేసే అవకాశాలు అయితే ఇక్కడ చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. సో దీనికి సంబంధించి అఫీషియల్గా అప్డేట్ అయితే వచ్చింది. నెక్స్ట్ అదేవిధంగా మరొక జిల్లాకు సంబంధించి చూస్తే మరి ఇది అనంతపురం జిల్లాకు సంబంధించి. సో అనంతపురం జిల్లాకు సంబంధించి ఖాళీలకు సంబంధించి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. మరి ఇక్కడ మనం చూసినట్లయితే అనంతపురం జిల్లాలో దాదాపుగా 472 పోస్టులు అయితే ఉన్నాయి. సో జిల్లా వ్యాప్తంగా అనంతపురం జిల్లాకు సంబంధించి అన్ని ఖాళీలు అంటే ఇక్కడ మనకి ఇవి జిల్లా పరిషత్ కానీ, ప్రభుత్వ పాఠశాలలు కానీ, లేదా పురపాలక పాఠశాలకు సంబంధించి కానీ, లేదా సంక్షేమ పాఠశాలకు సంబంధించి ఈ మొత్తం ఓవరాల్గా అన్నీ కలిపితే అనంతపురం జిల్లా నుంచి అన్ని రకాల పోస్టులు కలిపి 472 ఖాళీలు ఉన్నట్లు అధికార వర్గాలు అంచనా వేస్తున్నాయి అనేసి ఇక్కడ కూడా మనకి ఒక న్యూస్ అయితే అప్డేట్ అయితే రావడం జరిగింది. సో 472 పోస్టులు ఎస్జిటీలు ఎన్ని ఉంటాయి, స్కూల్ అసిస్టెంట్లు ఎన్ని ఉంటాయి, అండ్ లాంగ్వేజ్ పండిట్లు కానీ లేదా పీఈటీ పోస్టులకు సంబంధించి కానీ ఇక్కడైతే మెన్షన్ చేయలేదు. బట్ ఓవరాల్గా 472 పోస్టులు ఈ అనంతపురం జిల్లాకు సంబంధించి, ఉమ్మడి అనంతపురం జిల్లాకు సంబంధించిన ఖాళీల గురించి ఇక్కడ ఈనాడులో ప్రస్తావించడం జరిగింది. సో సాక్షిలో అయితే మనకి శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి ఖాళీలను అయితే ఈ విధంగా మెన్షన్ చేశారు. సో ఓవరాల్గా మనం చూసినట్లయితే డిఎస్సికి సంబంధించి సో నిరుద్యోగులందరూ కూడా ఇక్కడ మనకి గతంలో ఏమో 8,000 పోస్టులు ఉన్నాయనేసి అసెంబ్లీ సమావేశాల్లో చెప్పడం జరిగింది. మరి అయితే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో డిఎస్సికి సంబంధించి అప్రెంటిస్ విధానం ఏదైతే తీసుకొచ్చారో ఈ అప్రెంటిస్ విధానం అనేది నిజంగా చాలా ఇబ్బందికరమైనటువంటిది. సో అప్రెంటిస్ విధానం అనేది తీసుకురావడం వల్ల అటు ఉపాధ్యాయులు లేదా కాబోయేటటువంటి ఉపాధ్యాయులు ఖచ్చితంగా ఇబ్బందులు అనేటివి ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది అని చెప్పి నిరుద్యోగులందరూ కూడా ఆందోళనకైతే ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉన్నారు. అయితే ఇక్కడ మనకి 6,100 పోస్టులే ప్రస్తుతానికి ఇచ్చినటువంటి దాని ప్రకారమే ముందుకెళ్తారు. సో అప్రెంటిస్ విధానం అనేది ఖచ్చితంగా 2 years probation అనేది ఉంటుంది. సో 2 సంవత్సరాల అనంతరము సో రెగ్యులర్ పే స్కేల్ అనేది వస్తుంది. సో మిగతా 2 years ఏదైతే అప్రెంటిస్ విధానం అయితే ఉంటుందో అక్కడ ప్రభుత్వం ఏదైతే గౌరవ వేతనం అనేది నిర్దేశిస్తుందో ఆ వేతనం మాత్రమే ఇక్కడ ఉపాధ్యాయులకు అందించేదానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో గతంలో అయితే చాలా తక్కువగా ఇచ్చేవాళ్ళు 2011 ఆ ప్రాంతంలో. మరి ప్రస్తుతం ఎంత ఇస్తారు ఏంటి అనేది అఫీషియల్గా వస్తే కానీ మనము చెప్పలేం. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి ఈరోజు ప్రధానంగా డిఎస్సికి సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. సో 6,100 పోస్టులు డిఎస్సి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడానికి సిద్ధమవుతూ ఉన్నారు. మరి మిగతా జిల్లాలకు సంబంధించిన ఖాళీలు కూడా మనకి త్వరలోనే అఫీషియల్గా వస్తుంది. సో అఫీషియల్గా వచ్చిన ఇన్ఫర్మేషన్ మాత్రమే మన Vj Studiesలో అప్డేట్ చేయడం జరుగుతుంది. వాట్సాప్లో కానీ లేదా మన ఛానల్లో కూడా ఇన్ఫర్మేషన్ జెన్యున్గా ఉంటేనే అప్డేట్ చేస్తాం. సో లేదంటే చిన్న చిన్న విషయాలన్నిటికీ కూడా మనం ఎక్కడ కూడా పోస్ట్ చేయము. సో మన యొక్క Vj Studies యాప్లో ఈ యొక్క డిఎస్సికి సంబంధించి మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో రేపటి నుంచి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ మెంటర్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలి అనుకుంటే సో Vj Studies app అనేది డౌన్లోడ్ చేసుకోండి. సో ఆల్రెడీ మనం కొత్త సిలబస్కి సంబంధించి డిఎస్సికి సంబంధించి ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి బయాలజీ కానీ, సోషల్ సంబంధించి కానీ, తెలుగుకు సంబంధించి కానీ కంప్లీట్గా యాప్లో ఎగ్జామ్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాం. బట్ మెంటర్షిప్ ప్రోగ్రాంలో ఇంపార్టెంట్ లైవ్ క్లాసెస్ ఉంటాయి, దాంతోపాటు డైలీ పేపర్ ఎక్స్ప్లెనేషన్ అనేది ఉంటుంది and daily topic wise syllabus అనేది ఇవ్వడం జరుగుతుంది. సో దీనికంటూ సపరేట్ వాట్సాప్ గ్రూప్ అనేది కూడా అప్డేట్ చేయడం జరిగింది. సో ఆ వాట్సాప్ గ్రూప్లో వీళ్ళకి సిలబస్ అనేది పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మన యొక్క అఫీషియల్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే సో వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఆ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వచ్చు. Okay friends, thank you for watching. So thank you so much.